హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో పథకాలకు సంబంధించి చాలామందికి ఇంకా డబ్బులు పడలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. మిగిలిన పథకాలకు సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి, మిగిలిన పథకాలకి డబ్బులు విడుదల చేశారా లేదా, ఒకవేళ పడితే డబ్బులు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది, మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, జనవరి నెల నుంచి విడుదల చేసిన ఏపీకి సంబంధించి ప్రభుత్వ పథకాలు జనవరి నెల నుంచి విడుదల చేయడం మొదలుపెట్టారు. వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి, అలాగే విద్యా దీవెనకు సంబంధించి విద్యార్థుల కోసం. ఇక ఎవరైతే మహిళలు ఉంటారో నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకు చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే అగ్రవర్ణాల్లో పేద మహిళల కోసం ఈబీసీ నేస్తం పథకం కింద పదిహేను వేల రూపాయలు, ఇలా ఇక కళ్యాణ మస్తు పథకం కింద వారికి కూడా అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతులకు పంట నష్ట పరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ, ఇలా అనేక పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే బటన్ నొక్కింది. అయితే నిన్నటి రోజు పెట్టిన వీడియోలో కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు, మాకైతే అమౌంట్ ఇంకా పడలేదని. గతంలో కూడా చెప్పడం జరిగింది, ఏదైనా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినట్లయితే కనుక ఒకే రోజు అమౌంట్ అయితే కనుక అందరికీ క్రెడిట్ అవ్వదు. ఎందుకంటే లబ్ధిదారులు కొంత లక్షల్లో ఉంటారు కాబట్టి అందరికీ ఒకేసారి అయితే క్రెడిట్ అవ్వదు. రోజుకి కొంతమంది చొప్పున బ్యాంకులు అయితే కనుక అమౌంట్ క్రెడిట్ చేయడం జరుగుతూ ఉంటుంది. నిన్నటి రోజున చాలా మందికి అయితే అమౌంట్లు అయితే పడ్డాయి, చాలామంది ప్రూఫ్స్ అయితే పెట్టారు. ఇక నిన్నటి రోజున ఈబీసీ నేస్తం పథకం కింద ఎవరైతే అగ్రవర్ణాల్లో పేద మహిళలు ఉంటారో వారందరికీ సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ చేశారు. నిన్న సాయంత్రం నుంచి కూడా, నిన్న మధ్యాహ్నం సమయం దాటిన దగ్గర నుంచి ఈబీసీ నేస్తం పథకం డబ్బులు అయితే పడుతున్నాయి. కొంచెం వెయిట్ చేయమని అయితే చెప్తున్నారు. కొంచెం వే ఆగినట్లయితే అందరికీ అర్హులే అర్హుల లిస్టులో పేరున్న ప్రతి ఒక్కరికి అమౌంట్లు అయితే పడుతున్నాయి. ఇప్పటికే డ్వాక్రాకు సంబంధించి ఆసరా ఎవరైతే ఉందో ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే అందరికీ పడిపోయినట్లుగానే చెప్తున్నారు. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే ఆ అమౌంట్లు అయితే అంతా కూడా క్రెడిట్ అయిపోయినాయి. ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్లో లబ్ధిదారులు అందరి బ్యాంక్ అకౌంట్లకి కూడా ఆ అమౌంట్లు అయితే క్రెడిట్ అయిపోయాయి. ఇంకా అలాగే చాలామంది విద్యార్థులకు విద్యా దీవెన అమౌంట్లు కూడా పడుతూ ఉన్నాయి. ఇక ఎవరైతే ysr cheyutha అగ్ర మామూలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆ డబ్బులు కూడా పడుతున్నాయి. నిన్నటి రోజున ప్రూఫ్ అయితే చూపించడం జరిగింది. చాలామందికి ఆ అమౌంట్లు కూడా క్రెడిట్ అవుతూ వస్తున్నాయి. కొంచెం వెయిట్ చేయండి, ఎవరికైనా అమౌంట్ పడనట్లయితే కనుక కాస్త వెయిట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్, మీరు ఇచ్చిన ఆధార్ నెంబర్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అమౌంట్ అయితే పడిపోతుంది. అర్హుల లిస్టులో పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. ప్రభుత్వం నుంచి అయితే కనుక అమౌంట్ రిలీజ్ చేసేసారు. ఎవరికైనా పెండింగ్ ఉన్నా ఒకటి నుంచి రెండు రోజుల లోపల, రానున్న రెండు రోజుల లోపల ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. మీ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ కుదరనట్లయితే కనుక గూగుల్ పే, ఫోన్పే ద్వారా కూడా మీ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఎందుకంటే మెసేజ్లు వస్తాయి, డబ్బులు పడినట్టు మెసేజ్ వస్తుంది. ఒకవేళ మెసేజ్ రానట్లయితే గూగుల్ పే, ఫోన్పే ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేదా కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, ఎలా చెక్ చేసుకోవాలో నిన్నటి వీడియోలో కూడా చెప్పాను. ఒకసారి ఆ లింక్ ద్వారా అయితే కనుక మీ పథకాన్ని ఎంచుకొని ఏ పథకానికి మీరు అప్లై చేశారో ఆ పథకాన్ని ఎంచుకోవాలి. అలాగే ఖచ్చితంగా మీ ఆధార్ నెంబర్ కూడా అక్కడ ఎంటర్ చేసి ఆ లింక్ అయిన ఫోన్ నెంబర్ ద్వారా అయితే కనుక మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకు ముందులాగా ఎవరి ఆధార్ నెంబర్ అయినా కూడా చెక్ చేయడానికి అయితే కుదరదు. ఎవరి ఆధార్ నెంబర్కి వాళ్ళ మొబైల్కి ఓటీపీ వస్తుంది. వన్ టైం పాస్వర్డ్ ప్రెస్ చేస్తేనే మీ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. ఇక నిన్నటి మధ్యాహ్నం నుంచి అయితే కనుక ఈబీసీ నేస్తం పథకం డబ్బులు అయితే విడుదల చేసేసారు. పదిహేను వేల రూపాయల అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలందరికీ సంబంధించి ఈబీసీ నేస్తం పథకాల డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ రోజు నిన్నటి సాయంత్రం నుంచి అయితే అమౌంట్లు పడుతున్నాయి. రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటుగా ఈ అమౌంట్లు అయితే పడతాయి. ప్రతిరోజు కొంతమందికి మాత్రమే బ్యాంకుల నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ అవడం వల్ల మిగిలిన వారందరికీ కూడా ఒకటి నుంచి రెండు రోజులు లేదా మూడు రోజుల లోపల అయితే ఈ అమౌంట్ పడే అవకాశం ఉంది. ఒకవేళ డబ్బులు ఎవరైనా పడకపోతే కంగారు అయితే పడవద్దు. అర్హుల లిస్టులో పేరుండి డబ్బులు మాత్రమే ఆలస్యమయ్యాయి అంటే ఖచ్చితంగా అమౌంట్ అయితే పడుతుందని చెప్తూ ఉన్నారు. ఒకవేళ దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా మీకైతే మరొక వీడియోలో అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video.